ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి కూడా అధికారం చేపట్టి వంద రోజులు పూర్తయింది. దీనిలో భాగంగా మనకి చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో కూడా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎలాంటి సంక్షేమం చేపట్టిందో కూడా మనం తెలుగుదేశం పార్టీ ఒంగోలు నగర అధికార ప్రతినిధి బైరపనేని సన్ని మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని కార్యక్రమాలు ఆ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు. హండ్రెడ్ డేస్ తెలుగుదేశం పార్టీ పరిపాలన కంప్లీట్ అయింది. అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యేగా కూడా damacharla janardhan గారు కూడా వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా P five media తరఫున కూడా మీ పార్టీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ వంద రోజులు మీరు చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏంటి, అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
ఈ రోజుకి ఎన్డీఏ కూటమి తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దిగ్విజయంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇందులో భాగంగా ఈ రోజు మన ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకాశం జిల్లాకి విచ్చేస్తున్నారు ఈ కార్యక్రమానికి. ముందుగా ఈ వంద రోజుల్లో ఈ ఎన్డీఏ సర్కారు ఏం సాధించిందని చెప్తానంటే సంక్షేమాన్ని అలాగే అభివృద్ధిని రెండింటిని కూడా సమపాలలో సమానమైన ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకుంటున్నారు. ముందుగా అభివృద్ధి విషయానికి వస్తే ఆంధ్రుల జీవనాడి అని చెప్పుకున్న అమరావతి కోసం పన్నెండు వేల ఐదు వందల కోట్లు అడ్వాన్స్ నిధులు కేటాయించి పనులు వేగవంతం చేయడంలో బాగా కృషి చేస్తున్నారని చెప్పడం ఎలాంటి అతిశయోక్తి. అలాగే కొత్త పరిశ్రమల స్థాపన, ఉద్యోగ ప్రజెంట్ ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కలగాలంటే పరిశ్రమలు కావాలి. అలాంటి కొత్త పరిశ్రమలు స్థాపన కోసం మన ప్రీతం నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రకరకాల కంపెనీలతో మీటింగ్లు అరేంజ్ చేసి కొత్త పరిశ్రమలు ఆంధ్రాలో తేడానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. రానున్న రోజుల్లో యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు బాగా పెరగబోతున్నాయి. తర్వాత వచ్చేసి అమరావతి అభివృద్ధి. అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి, అన్ని దేశాలకి రాజధానులు ఉన్నాయి. కానీ ప్రపంచంలో రాజధాని ఇది అని చెప్పుకోలేని రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా విజయదశమి రోజున మన అమరావతికి శంకుస్థాపన చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే మూడు రాజధానులు పెట్టారు, దాన్ని పూర్తిగా పక్కన పెట్టి దేనికి పనికిరాని భవనాలుగా వాటిని చేశారు. ఈ రోజు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమరావతి అభివృద్ధిని చేయడంలో చాలా కృషి చేస్తున్నారు. ఆ అమరావతి అభివృద్ధి కోసం కూడా మన కేంద్ర ప్రభుత్వం చాలా నిధులు కూడా కేటాయిస్తుంది. ఇంకా అదేవిధంగా ఉద్యోగాలు చేయడానికి వచ్చేసరికి ఇంతకుముందు ఉద్యోగులకి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు జీతాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఏ నెల జీతం ఎప్పుడు పడిద్దో తెలియదు, ఎంత పడుతుందో తెలియదు. ఈ రోజున ఆ ఉద్యోగులకి ఒకటో తారీఖునే సక్రమంగా జీతాలు అందుతున్నాయి. వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు, ఎప్పుడో ఎప్పుడు వస్తాయో తెలియని జీతాలు ఒకటో తారీఖు టక్మని పడేసరికి. అలాగే ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని చంద్రబాబు నాయుడు గారు రాగానే దాన్ని రద్దు చేశారు. దాని విషయంలో కూడా ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆస్తి మందే కానీ హక్కు మంది ఉండేది కాదు, దాన్ని ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు వాడుకుంటా ఉండేది. ఇప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని పెట్టి ప్రభుత్వానికి కాకుండా ఎవరి ఆస్తుల మీద వాళ్ళకి హక్కు కల్పించడం ఎంతో చెప్పుకోదగ్గ విషయం. అలాగే స్థానిక సంస్థలకి ఊరకు ఉండడానికైతే పంచాయతీలో ప్రెసిడెంట్లు వీళ్ళందరూ ఉన్నారు, కానీ నిధులు లేవు, చేయడానికి పనులు లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే సుమారు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల నిధులు కేటాయించి పంచాయతీలకు జీవం పోశారు. ఇప్పుడు ఆ పంచాయతీ వచ్చిన వంద రోజులు ఇంత నిధులు కేటాయించి పంచాయతీల అభివృద్ధిలో ఎంతో కృషి చేస్తున్నారు. అదే విషయంగా సంక్షేమం, ప్రజలు సురక్షంగా ఉండాలంటే అభివృద్ధి ఎంత ముఖ్యం, సంక్షేమం కూడా అదే ముఖ్యం. ఆ సంక్షేమంలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పెంచుతాన్న వెయ్యి రూపాయల పెన్షన్ వచ్చిన మొదటి నెలలోనే పెంచాడు. పెంచి ఒకటో తారీఖునే అందిస్తున్నారు. దానివల్ల వృద్ధులు కావచ్చు, వితంతువులు గారు ఎవరైతే పెన్షన్ దారులో చాలా సుఖంగా ఉన్నారు. ఏ పేదవాడు అన్నం లేకుండా పస్తులు పస్తులతో నిద్రపోకూడదనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ స్థాపించారు. ఆ అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు ఆగస్టు పదిహేనో తారీఖు సుమారు వంద క్యాంటీన్లు స్థాపించారు. మొన్న రీసెంట్ గా కూడా కొన్ని క్యాంటీన్లు స్థాపించారు. ఆ అన్నా క్యాంటీన్ వల్ల కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు ప్రజలు. ఎవరు నిద్ర కూడు లేదు, ఈ రోజున మాకు పస్తులు ఉండాల్సిన పరిస్థితులకు ఐదు రూపాయలకి మంచి అన్నం, మంచి భోజనాన్ని అందిస్తున్నారు. అలాగే రానున్న రేపు మొన్న రీసెంట్ గా రెండు రోజుల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ లో చెప్పారు, మనం చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. అందులో రెండు సంక్షేమ రెండు పథకాలు అలర్ట్ చేశారు. రేపు దీపావళి నుంచి కూడా ప్రజలకు ప్రతి ఒక్క కుటుంబానికి చెప్పినట్టుగా ఫ్రీ సిలిండర్లు కూడా అందిపోతుంది. ఇక మిగతా సంక్షేమ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఏవైతుందో అవి కూడా అతి కొద్ది రోజుల్లోనే అందచేస్తారని చెప్పి భావిస్తున్నాం. అలాగే ఒంగోలు అభివృద్ధి విషయానికి వస్తే మన ప్రీతం నేత శ్రీ damacharla janardhan rao గారు కూడా ఎమ్మెల్యేగా తన వంద రోజుల్ని పూ సంక్షేమాన్ని పూర్తి చేసుకున్నారు. ఈ వంద రోజుల పాటు ఎన్నో రోజులుగా అస్తవ్యస్తంగా ఉన్న శానిటరీ వ్యవస్థ మీద కాన్సన్ట్రేషన్ ప్రతి డివిజన్ లో మూడు రోజుల పాటు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహిస్తూ డ్రైన్లు క్లీన్ చేపించడం కానీ, సిల్ట్ తీపించడం కానీ, రోడ్లు గుంటలు పూడిపించడం కానీ గత ఐదు సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉన్న ఒంగోలు నగరపాలక సంస్థను గాడిలో పెట్టడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఉంది. అలాగే damacharla janardhan గారు ఎమ్మెల్యే అయిన మొదటి నలభై ఐదు రోజుల్లోనే నారాయణ గారిని రెండు మూడు సార్లు పర్యటన చేసి ఇక్కడ కావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చారు. ఈ రకంగా కావాల్సిన అలాగే ఎన్నో సంవత్సరాలు damacharla janardhan గారు తొంభై శాతం పూర్తి చేసి పది శాతం పెండింగ్ లో ఉన్న వాటర్ లైన్ సమా మీద కూడా సమాలోచన జరుపుతూ దాన్ని కూడా పూర్తి చేయడానికి ఒక పకడ్బందీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. బకింగ్హామ్ మీద కాలువ కూడా కాలువ మీద ఉన్న బ్రిడ్జిని కూడా జనార్దన్ గారు తొంభై ఐదు శాతం పూర్తి చేశారు. damacharla janardhan గారు హయాంలో ఎంత అభివృద్ధి ఇంకా పెండింగ్ లో ఉన్న చిన్న కొరవ పనులు కూడా ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసి సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని కూడా పరుగులెత్తిస్తారని అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ damacharla janardhan గారు కృషి చేస్తారని కోరుకుంటున్నాం.
మీరు రాష్ట్ర రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దుతామని మీరు చెప్తా ఉన్నారు. వైసీపీ నేతలైతే అమరావతి రాజధానిగా పనికిరాదు, అది లోతట్టు ప్రాంతం, సో మేము అందుకే మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చాము అని చెప్పి సోషల్ మీడియాలో వాళ్ళు ఈ మధ్య విమర్శలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వంద రోజుల్లో గత ప్రభుత్వంలోనే సంక్షేమం అభివృద్ధి పరుగులు పెట్టింది అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అమరావతి లోటత్తు ప్రాంతం మునిగిపోతుందని చెప్పింది పూర్తిగా అసత్యాలండి. వాళ్ళ గ్రాఫిక్ ముఖ్యమంత్రి గారు గ్రాఫిక్లో వాళ్ళ సోషల్ మీడియాలో పేటీఎం ఐదు రూపాయల బ్యాచ్ చేసే ప్రచారమే. ఎక్కడైతే విజయవాడకి వచ్చిన వరదల కోసం నారా చంద్రబాబు నాయుడు గారు పది కిలోమీటర్ల ఉన్న ఇంటిని కూడా వదిలిపెట్టి పదిహేను రోజుల పాటు కలెక్టరేట్లో తన బస్సులోనే నివాసం ఏర్పరచుకు అక్కడి నుంచి అన్ని కార్యక్రమాలు. అమరావతి ఎక్కడ మునిగి మునిగిపోలేదు కదండి. మీ ప్రెస్ వాళ్ళే లేరు. అమర వరదలు వచ్చిన రెండో రోజు ఇలా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మీ ఫ్రెండ్ ఒక సాక్షి మీడియాలో అన్ని పేపర్లు వచ్చాయి, అమరావతి సురక్షంగానే ఉంది, ఎక్కడా వరద నీళ్ళు లేదు, అడుగు నీళ్లు కూడా నిలబడలేదు అని అంటారు. వాళ్ళు గ్రాఫిక్స్ క్రియేట్ చేసినా పేటీఎం క్రియేట్ చేసి ఐదు రూపాయలకి వస్తే పేటీఎం మీద చెప్తే దానివల్ల నిజం లేదని అభిప్రాయం. నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న వంద రోజులను పదిహేను రోజులు వరదలకే కేటాయించవలసి వస్తుంది. ఈ బుడమేరు వాగులో విజయవాడ దాదాపు నలభై శాతం మునిగిపోయింది. ఆ మునిగిపోవడం వల్ల తను అన్ని కార్యక్రమాలను కూడా రద్దు చేసి కేవలం విజయవాడ అంతకుముందు ఏ రకంగా ఉందా అదే రకంగా తీర్చిదిద్దేంత వరకు ఇంటికి కూడా వెళ్ళాలని పది కిలోమీటర్లు ఉన్న ఇంటిని కూడా వదిలిపెట్టి కలెక్టరేట్ లో తన బస్సులోనే ఉంటూ అన్ని సంక్షేమ పథకాలని వాళ్ళకి అందాలు ప్రతి లాస్ట్ చిట్ట చివరి వరద బాధిత కూడా సహాయ చర్యలు అందే అందే వరకు అతను కూడా క్షేమంగా ఉండే వరకు నీ ఇంటికి వెళ్ళడం వీక్షించి కూర్చుకొని తన అధికార కార్యక్రమాలు మొత్తం వరదల మీద రివ్యూ చేస్తూ బస్సులో ఉండి చేయడం అనేది ఇంతవరకు చరిత్రలో ఏ సీఎంగా చేసి ఉండడని అనుకుంటున్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం వంద రోజుల సంక్షేమం అభివృద్ధి గురించి కూడా మనకు సన్నీ గారు వివరించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఒంగోలు అదేవిధంగా రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలతో కూడా దూసుకుపోవాలని కూడా P five media ఆకాంక్షిస్తుంది. కెమెరామెన్ ప్రశాంత్ Ratnam, P five media, Ongole.